Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు నాలుగవ రోజు అండి. ఈరోజు సీనియర్స్ విభాగం పోటీలు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమన్నదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. మొన్న రీసెంట్గా కొనుగోలు చేసిన గిత్త అండి ఇది. రీసెంట్గా కొనుగోలు చేసిన గిత్త అండి ఇది. అక్షరాల పదహారు లక్షలకి పావులూరు వీరాస్వామి గారు, బల్లికురువ బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా వారి నుంచి కొనుగోలు చేసిన గిత్త అండి ఇది. ఉమ్.
ఉదాడ పట్టుకోండి.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, అనంతపురం జిల్లా వారి, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. సారీ. బోడిగిత్త చెన్నకేశవ అండి.
తాగుతాను.
ఈ గిత్త పేరు చెన్నకేశవ అండి. చెన్నకేశవ బోడిగిత్త.